ఈఎన్టీ రంగంలో సాటిలేని వైద్య నిపుణులు డాక్టర్ చావా ఆంజనేయులు గారు, Asian E N T and laser treatment centre, Hyderabad.
సరే, ఇప్పుడు జగన్ గారి సిద్ధం సభలకి జనం జనం నుంచి మంచి స్పందన వస్తోంది. అండ్ అలాగే ఇప్పుడు చంద్రబాబు గారి సభలకి కూడా జనం చాలా మంది వస్తున్నారు. అసలు ఈ రెండు సభల్లో ఏ అంటే ఈ రెండు పార్టీలలో ఏ సభ విజయవంతం అవుతుందని మీరు మీరు అనుకుంటున్నారు?
ఇప్పుడు సిద్ధం సభ మొన్న రాప్తాడులో కొన్ని లక్షల మంది వచ్చారు.
అవును,
అది అది మా కంటికి వీడియోలు కనిపిస్తున్నాయి, ఫోటోలు కనిపిస్తున్నాయి. నిజానికి అది ఒక ఆశ్చర్యకరమైన పాయింట్. ఎందుకు ఆశ్చర్యకరం అంటే చాలామంది జగన్ గ్రాఫ్ పడిపోయింది, ఈసారి వీళ్ళ గ్రాఫ్ పెరిగింది అని అంటున్నారు.
అవును.
అంటున్నప్పుడు అన్ని లక్షల మంది ఎలా వచ్చారు? సమీకరిస్తారు. సమీకరణ అనేది ఎక్కడైనా సాధ్యమే. సమీకరణ లేకుండా ఈరోజు సభలు పెట్టి ఎవరు విజయవంతం చేయలేరు. కానీ అన్ని లక్షల మంది అన్ని లక్షల మంది ఎలా వచ్చారు అనేది ఒకటి పాయింట్. వచ్చిన వాళ్ళందరూ కూడా కేవలం డబ్బు కోసమో ఇంకో దానికోసమో వచ్చినట్టుగా మనకు అనిపించలేదు. కొంత స్వచ్ఛందంగా వచ్చిన వాలంటరీ కార్యకర్తలు కానీ ఆయన అభిమానులు కానీ చాలా పెద్ద సంఖ్యలోనే ఉన్నారు. వీటన్నిటిని బట్టి చూస్తే మీరు చెప్పే గ్రాఫ్ ఏమీ పడిపోలేదు, అది సుస్థిరంగానే ఉంది. కాకపోతే గెలుపు ఓటములు గతంలో నూట యాభై వీళ్ళు అంటున్నారు why not one seventy five అని, కానీ వన్ సెవెంటీ ఫైవ్ రావని అందరికీ తెలుసు. వై నూట యాభై ఒకటి వస్తాయా రావా, లేదా ఎక్కడో ఒక చోట మ్యాజిక్ ఫిగర్ కొంచెం దూరంలో ఆగిపోయి అంటే వంద సీట్లు అట్లా వచ్చి గవర్నమెంట్ ఫామ్ చేస్తారా అని చాలామంది అనుకుంటున్నారు ఈరోజు. ఇక చంద్రబాబు గారి సభలకు చంద్రబాబు గారి సభలకు కూడా జనం వస్తున్నారు. చంద్రబాబు గారైనా సమీకరించాల్సిందే జనాల్ని. చంద్రబాబు గారి సభలకు జనము రావడానికి ఇప్పుడు రెండు పార్టీలు ఏకమైనాయి. ఈ రెండు పార్టీలకు సంబంధించి వాళ్ళు కూడా జనం విపరీతంగానే వస్తున్నారు. జనము రావడం అనేదే ఒక వ్యక్తి ఒక పార్టీ గెలుపుకి సంకేతం అంటే అది కాదు. జనము విపరీతంగా వచ్చి ఎంతో కేరింతలు కొట్టిన సభలు కూడా ఆ నాయకులను ఓటమి దిశగా తీసుకెళ్ళాయి. మనం చూసాం కదా, పవన్ కళ్యాణ్ గారు ఎందుకు డిపాజిట్లు కూడా తెచ్చుకోలేకపోయారు? మరి ఆయన సభలకు ఎలా వచ్చారు అంటే సినిమా నటుడు కాబట్టి వచ్చారంట. మరి సినిమా నటుడుగా అంతమంది అభిమానిస్తున్నప్పుడు అవి ఓట్ల రూపంలో ఎందుకు మారడం లేదు అది తెలియదు. జనం నాడి జనం పల్స్ని సభలకు వచ్చే లక్షలాది మంది ఆధారంగా మనం నిర్ణయించలేము. రేపు చిన్న చిన్న సభలు జరిగినప్పుడు మనం కొంత పట్టుకోవచ్చు పల్సు. ఇంత సమీకృతం కాకుండా ఒక చిన్న మండల కేంద్రంలో ఒక సభ పెట్టారనుకోండి, ఒక నియోజకవర్గ సభ అనుకోండి, దాంట్లో కొంచెం పల్స్ దొరుకుతుంది మనకు. దాంట్లో రేపు నోటిఫికేషన్ వచ్చిన తర్వాత ఇన్ని లక్షల మంది వస్తారా ఏదైనా సభ పెడితే అనేది ఒక పాయింట్, అప్పుడు తెలుస్తుంది మనకు పల్సు.
ఓకే
కానీ మొన్న ఈ సిద్ధం సభ కానీ లేదా చంద్రబాబు సభలు కానీ ఇవన్నీ మనం చూస్తే మనకు అర్థమయ్యేది ఏమిటంటే, మీరు చెప్పినట్టు జగన్ గ్రాఫ్ పడిపోతే అన్ని లక్షల మంది వచ్చే ఛాన్సే లేదు. ఎంత సమీకరించినా రారు జనం. ఏ వద్దు ఈసారి మేము ఆయనకు ఓటు వేయదలుచుకోలేదు, మేము రాంపు అంటారు. డబ్బులు ఇచ్చినా కూడా రారు అనమాట. వచ్చారు అంటేనే ఆయన గ్రాఫ్ ఇంకా ఉంది, మీరే కన్ఫ్యూజ్ అవుతున్నారు, మీరే పొరపాటు పడుతున్నారు అనేది వీళ్ళు అర్థం చేసుకోవాలి.
ఓకే సరే, ఇప్పుడు మొత్తంగా ఏపీ రాజకీయాల్లోకి వచ్చేది ఎవరు అని మీరు అభిప్రాయపడుతున్నారు? ఎవరు వస్తే బాగుంటుందని మీరు అనుకుంటున్నారు?
నేనేం చెప్పను, ఎవరు వచ్చినా సరే ముందు వ్యవసాయము, పరిశ్రమలు ఈ రెండు అభివృద్ధి చెందితేనే ప్రజల జీవన స్థితిగతులు అభివృద్ధి చెందుతాయి. ప్రజల జీవన స్థితిగతులు అభివృద్ధి చెందే దిశగా అటు చంద్రబాబు కానీ ఇటు జగన్ కానీ ఈ ఇద్దరూ కూడా ఈ రెండింటి మీద దృష్టి లేదు వీళ్ళకి. వ్యవసాయము, పరిశ్రమలు రైజ్ అయితే మనకి కొనుగోలు శక్తి పెరుగుతుంది, మనకి జీవన విధానంలో మార్పులు వస్తాయి. వ్యవసాయాన్ని అంటే దేశం మొత్తం అంతా వ్యవసాయాన్ని వదిలేశారనుకోండి, ఇక్కడే కాదు వ్యవసాయం మీ మీ మీకు తెలిసిన ఒక పది మందిని అడిగి చూడండి. మీరు ఏదైనా ఒక పల్లెటూరులో మీ బంధువులు స్నేహితులు ఉంటే ఒక పది మందిని మీరు అడిగి చూడండి, మీ పిల్లల్ని ఏం చేస్తారు అని. వాళ్ళకి భూములు ఉంటాయి, కానీ అయ్యో మా పిల్లలు ఏదో చదువుకొని ఇటు అమెరికా పోవాలనో లేదంటే బొంబాయిలోనో హైదరాబాద్లోనో ఉద్యోగం చేయాలని అంటారు.
అవును.
కానీ నా కొడుక్కి ఇంకొక రెండు ఎకరాల గురించి నేను వ్యవసాయం చేస్తానని ఏ తల్లి ఏ తండ్రి చెప్పడం లేదు ఇప్పుడు. అంటే వ్యవసాయం చేసే వాళ్ళ సంఖ్య తగ్గిపోతూ తగ్గిపోతూ వస్తూ ఉంది. పరిశ్రమలు అంటారా, అన్ని చైనా అక్కడ ఇక్కడ చేసుకున్నారు, చిన్న పరిశ్రమల నుంచి పెద్ద పరిశ్రమల వరకు అన్నీ మూలబెట్టేస్తున్నారు. పరిశ్రమలు వ్యవసాయము రెండు డెవలప్ కాకపోతే ఇలా సంక్షేమ పథకాలతో ఎంతో కాలము మీరు జనాల్ని సాటిస్ఫై చేయలేరు. వెనిజులా దేశము ఉదాహరణ ఉంది. వెనిజులాలో చావేజ్ అనేవాడు అధికారంలోకి వచ్చి ఏం చేశాడంటే ప్రజల్ని తాను <clears throat> ఆకర్షణీయమైన నాయకుడుగా ప్రజలు తనను గుర్తించడానికి వీలుగా వందలాది వేలాది క్లినిక్లు పెట్టాడు, ఫుడ్డు, రేషను అన్నీ పెట్టాడు. అన్నీ పెట్టి ప్రజలకి సబ్సిడీ ధరలకు చాలా తక్కువ ధరలకు అన్ని సౌకర్యాలు కలగజేశాడు. అబ్బో వీడు మామూలుడు కాదు, గొప్పోడు, అద్భుతం అన్నారు. కానీ at the same time Venezuela ఆదాయం అంతా కూడా ఆయిల్ ఆయిల్ పరిశ్రమ నుంచి ఆ దేశానికి ఆదాయం వస్తుంది. చిన్న దేశం అది. ఇతను ఈ డబ్బులన్నీ ఇక్కడ పెడుతూ ఏం చేశాడంటే ఆయిల్కి సంబంధించి పెట్టుబడులు పెట్టడము, దానికి సంబంధించి రెవెన్యూస్ మీద దృష్టి పోయింది ఇతను. ఎప్పుడైతే ఆదాయం ఆగిపోయిందో అప్పు అప్పులు లేకపోవాల్సి వచ్చింది. అప్పులు లేకపోయేసరికి ఏమైందంటే కోడిగుడ్ల కోసం కూడా జనం తొక్కిసలాట్లో చచ్చిపోయారు. చిన్న చిన్న ఫుడ్ ప్యాకెట్స్ కోసం జనం తొక్కిసలాట్లో చచ్చిపోయారు. ఒక గ్లాసు మంచినీళ్ళ కోసం జనం కొట్టుకున్నారు. అంటే నీళ్లు లేవు ఆ దేశంలో. ఒకటి ఫుడ్డు, నీళ్లు, ఈ రెండు కూడా ఇంపోర్ట్ చేసుకోవాల్సినంత దరిద్రపు దేశం అది. ఆ వెనిజులా ఎక్స్పెరిమెంట్ అనేది ఈరోజు ప్రపంచమంతా కూడా ఈ సంక్షేమ పథకాలు, పాపులిస్ట్ పథకాలకు సంబంధించి మాడుకుంటారు. అంటే వెనిజులాకి మనకి సంబంధం ఉందా అంటే లేదు, ఉందంటే ఉంది, జాగ్రత్తగా ఆలోచిస్తే. కాబట్టి ఎంతో కాలము మనము ఆదాయాన్ని వృద్ధి చేసుకోకుండా పథకాలు పథకాలు అంటే తాత్కాలికంగా ఓట్లు అధికారం వస్తుంది, కానీ ఏదో ఒక దశలో ఇవన్నీ కూడా బూమరాంగ్ అయ్యి మన మీదకే వస్తాయి.
ఓకే.
ఇది నేర్చుకుంటే చాలు, ఎవరైనా గెలిచిన రేపు.
Okay, thank you so much sir. మేము అడిగిన క్వశ్చన్స్కి చాలా ఓపికగా సమాధానాలు ఇచ్చారు. అండ్ మీ విలువైన సమయాన్ని కూడా మాకు కేటాయించినందుకు thank you so much.
Thank you అమ్మా.
సమస్య లేని ఇల్లు ఉండదు, పరిష్కారం లేని సమస్య ఉండదు.
బంధాలు గొప్పవి, బాధలు చిన్నవి.
మీ సమస్యని మేము పరిష్కరిస్తాం. రండి మాట్లాడుకుందాం.
రండి మాట్లాడుకుందాం.